హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఇక్కడ ఆయిల్ ప్యాకెట్ వస్తున్నాను కదా, నాకైతే one K G oil one week అయితే వస్తుంది. ఇక ప్రస్తుతానికైతే బాక్స్లో అయిపోయిందని చెప్పి మళ్ళీ ఆయిల్ అయితే నింపుకుంటున్నాను. ఇక్కడ అట్ల పిండి చేసుకుంటున్నాను. అట్లు వేసుకుందామని చెప్పి అట్ల పిండిలో జీలకర్ర వేసుకున్నాను. ఇక వెంటనే పాలు పెట్టేశాను. ఆ తర్వాత పక్కన స్టవ్ మీదే పల్లీలు వేయించుకున్నాను చట్నీ కోసం అని చెప్పి. ఇక యాజ్ యూజువల్ ఇది మార్నింగ్ రొటీన్ అనమాట. పాలు, టీ, టిఫిన్ ఇవన్నీ పెట్టేసుకోవడం. అయితే ఇప్పుడు అట్లు పిండి పొంగిన తర్వాత గంట పెట్టి తిప్పుకోండి. తిప్పుకుంటే ఏమవుతుందంటే అది కిందకి పొ పొంగిపోకుండా ఉంటుందన్నమాట. అట్ల పిండి కొంచెం పులిపెక్కింది అనుకోండి, జీలకర్ర వేసుకోండి, త్వరగా అరిగిపోతాయి అట్లు కూడా. ఎందుకంటే అట్లు తిన్న ప్రతిసారి హెవీగానే ఉంటుంది కదా, ఇక ఆ హెవీనెస్ లేకుండా త్వరగా అరిగిపోవడానికి ఛాన్స్ ఉంటుంది జీలకర్ర వేసుకుంటే. ఇక్కడ పల్లీ చట్నీ కూడా చేసేసుకున్నాను. మా వాళ్ళకి కొంచెం జారుగా ఉంటేనే నచ్చుతుంది. ఇక అట్లు పెనం అయితే నేను అట్లు వేసే ముందు బాగా సబ్బుతోనూ స్టీల్ పీస్తోనూ బాగా రుద్దేశానండి. ఆ వేసిన ఫస్ట్ అట్టు మాత్రం మంచిగానే వచ్చింది. ఇక తర్వాత వచ్చిన అట్లన్నీ కూడా చాలా ఇబ్బంది పెట్టినాయి. అస్సలు ఒక్క అట్టు కూడా మంచిగా రాలేదు. పొయ్యి చుట్టూ కూడా గలీజ్ గలీజ్ అయిపోయింది. అస్సలు మొత్తం అట్లన్నీ ఖరాబ్ అయిపోయింది. ఇక పిండి అంతా వేస్ట్ అయిపోయినట్టే. ఇక పడేయకుండా ఏం చేశానంటే ఇక నేను ఇక వాటిని తినేసాను. మంచిగా వచ్చినవి పిల్లలకి ఆయనకి పెట్టేశాను. నేనైతే ఇక అలా పాడైపోయినట్లు తినేసి సర్దుకున్నాను అనమాట. చెప్పాను కదా స్టవ్ అంతా గలీజ్ అయిపోయిందని చెప్పి మొత్తం ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అదిగాక ఊరెళ్ళి వచ్చాను కదా, ఊరెళ్ళి వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ పై పైన మాత్రమే క్లీన్ చేశాను. ఇక పూర్తిగా deep cleaning అయితే చేయలేదు, అందుకని చెప్పి ఈరోజు డీప్ cleaning చేసేద్దామని చెప్పి స్టవ్ కూడా నేనైతే మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాను.
మనం ఈ గ్యాస్ స్టవ్ క్లీనింగ్కి కాలింగ్లు అలాంటివి ఏం యూజ్ చేయమండి. జస్ట్ ఒక పవర్ఫుల్ సర్ఫ్
వేసుకుంటాను అంతే. సర్ఫ్ వేసుకుంటే చాలా క్లీన్గా నీట్గా పోతుంది ఆ జిడ్డు కూడా. మీరు కూడా ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. అవన్నీ డబ్బులు పెట్టి తెచ్చుకోవటం కన్నా ఇలా సర్ఫ్ వేసి క్లీన్ చేసుకుంటే గ్లాసు బరబరలాడుతుంది అనమాట, చాలా క్లీన్గా ఉంటుంది. నేనైతే ఇక అవి నానడం కోసం అని చెప్పి సర్ఫ్ వేసి వాటర్ వేసి అలా పక్కన పెట్టాను. అయిన తర్వాత షింకులో కొన్ని అంట్లు ఉంటే అవి కూడా రుద్దేసుకుంటున్నాను అనమాట. అంటే మళ్ళీ ఈ గలీజ్ ఇది కడిగినప్పుడు ఈ గలీజ్ అంతా అంట్ల మీద పడితే ఖరాబ్ అయిపోతాయి కదా, మరి ఈ గలీజ్ కనిపిస్తుంది అని చెప్పేసి ముందైతే అంట్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంట్లు క్లీన్ చేసిన తర్వాత ఇక స్టవ్ కూడా పూర్తిగా డీప్ cleaning అయితే చేసుకోవటం అయితే మొదలుపెట్టాను.
ఇక వారానికి ఒకసారి కంపల్సరీ స్టవ్ అనేది deep cleaning చేస్తానండి. వారానికి ఒకసారి కానీ ఏమైనా పొంగినప్పుడు కానీ ఇలా cleaning చేసుకోవాల్సిందే, తప్పదు.
ఇక ఎందుకంటే మళ్ళీ గలీజ్గా ఉన్నా కానీ ఒకలాంటి స్మెల్ వస్తుంది. చెప్పాను కదా ఈ స్టవ్ ప్రతిసారి కడుక్కోవాలి చెయ్యాలని చెప్పేసి, అందుకని చెప్పి వారంలో రెండు మూడు సార్లన్నా అవుతానే ఉంటుంది ఇలాగ క్లీనింగు. అలా క్లీన్ చేసుకుంటేనే డస్ట్ అనేది లేకుండా, జిడ్డు మార్కలు లేకుండా స్టవ్ అనేది క్లీన్గా కనిపిస్తుంది. లేదంటే గలీజ్ గలీజ్గా కనపడుతుంది అనమాట, అస్సలు బాగోదు. ఎందుకంటే అదంతా గ్లాస్ కదా, ఇంకా ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. ఏం పడినా కానీ, దుమ్ము పడినా కానీ గ్లాస్కి అలా అతుక్కుపోతుంది అనమాట, ఆయిలీ ఆయిలీగా అనిపించి. అందుకనే నేను ఆ రోజు అలా చెప్పాను. ఇలా cleaning వైజ్ మాత్రం ఇవి ఈజీగానే ఉంటుంది, కానీ ఏమన్నా ఆయిల్ పడినా ఏమన్నా ఖరాబ్ అయినా సరే అది తొందరగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట ఆ గ్లాస్ అనేది. మళ్ళీ cleaning కూడా అంతే ఈజీగానే చేసుకోవచ్చు. చూసారు కదా చాలా నీట్గా ఉంటుంది చేసిన తర్వాత మాత్రం. మొత్తం ఇక kitchen అయితే deep cleaning అయితే చేసుకున్నాను. ఇక మధ్యాహ్నానికి లంచ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రైస్ అయితే కడిగి పెట్టేశాను. మీకు అంతకుముందు చెప్పాను కదా పురుగులు పడ్డాయి, నేను వాటిని ఎలా స్టోర్ చేయాలో చూపిస్తానని చెప్పేసి. అది ఇంకా పెట్టలేదు, ఆ వీడియో వీలున్నప్పుడైతే పోస్ట్ చేస్తాను, అది కూడా చూసేద్దురు. ఏం అవసరం ఉండదు, జస్ట్ ఇంట్లో ఉండే వాటితోనే మనం దాన్ని ఎలా స్టోర్ చేసుకోవాలి ఏంటి అని చెప్పి చూపిస్తానన్నమాట. ఇక రైస్ అయితే కడిగి అత్యాసర పెడుతున్నాను. ఇక రైస్ పెట్టేసిన తర్వాత చిక్కుడుకాయలు ఉన్నాయి ఇంట్లో కర్రీకి, చిక్కుడుకాయలు ఒకటి కట్ చేసేసుకున్నాను, పీల్ ఆఫ్ చేసేసి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. అవి కొన్ని అయితే వడి వడిలిపోయినాయేమో విత్తనాలు బయటికి తీసాను, మంచిగా ఉన్నాయి మాత్రం నార్మల్గానే కట్ చేశాను. ఇక కుక్కర్లో చేసేస్తున్నాను అనమాట కర్రీ. ఆ చిక్కుడుకాయ కొంచెం గట్టిగా అనిపించింది, అందుకని చెప్పి కుక్కర్లో పెట్టాను మెత్తగా అవుతుందని. నేను ఎప్పుడు టమాటా వేసుకొని ఎగురేసుకుంటాను, అలా వేసుకున్నా బాగుండేమో అనిపించింది. ఎందుకంటే బాగా ఏదోలాగా అయిపోయిందనమాట కర్రీ, పెద్ద టేస్ట్ ఏం రాలేదు, ఏదో ఇక నార్మల్ టేస్ట్ ఉంది. అందుకని చెప్పి పక్కన అప్పటికప్పుడు ఎగ్స్ బాయిల్ చేసి చేశాను అనమాట. ఎగ్స్ అన్నా ఉంటే కాస్త నోట్లోకి వెళ్తుంది అని చెప్పేసి. ఇక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.